హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎన్ని రకాల వంటలు చేసుకున్నా కూడా ఫైనల్గా కొత్తిమీరతోటి ఫినిషింగ్ టచ్ అనేది ఇచ్చేస్తాము. టేస్ట్కే కాదు హెల్త్కి కూడా చాలా మంచిది. అలాంటిది వేసవికాలం వస్తే ఇప్పుడు మనకి కొత్తిమీర అనేది చాలా ఎక్స్పెన్సివ్ అండి. అసలు ఒక్కొక్కసారి టైంకి దొరకదు. అలాంటప్పుడు ఇలా కొత్తిమీర ఎక్కువగా దొరుకుతున్నప్పుడు మనం దీన్ని స్టోర్ చేసుకున్నామంటే మనకు ఎమర్జెన్సీగా కూడా కొత్తిమీర లేనప్పుడైనా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. 6 నెలల నుండి సంవత్సరం వరకు పాడవకుండా ఉండాలంటే నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ముందుగా నేనైతే 2 పెద్ద కట్టలు కొత్తిమీర తీసుకున్నానండి. ఇదైతే 20 రూపాయలది. దాన్ని ముందుగా వేర్లు వీడియోలో చూపిస్తున్న మాదిరిగా వేర్లకు మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేర్లను శుభ్రంగా కడిగేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనము ఇలా కట్ చేసుకొని వేర్ల నుండి ఆకులు కాస్త లేతగా ఉన్న కాడల్ని సపరేట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులోనే గడ్డి అలాగే కాస్త వేస్టేజ్ వేరే కర్రీలు కూడా వస్తూ ఉంటాయండి, వేరే కూరలు అన్నమాట. అంటే ఆకుకూరలు ఇంకా మిక్స్ అయ్యి కూడా ఉంటాయి కొన్ని రకాల కొత్తిమీర, కరివేపాకు ఇంకేదైనా ఆకుకూరల కట్టలలో. ఇందులో కూడా అలాగే గడ్డి ఇంకా పండు బారిన కొత్తిమీర అనేది కూడా ఉంటుందండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. మనం ఇలా ఫ్రెష్గా ఉండి సన్నగా ఉన్న కాడలు అలాగే కాస్త ముదురుగా ఉన్నవి తీసేసి వేర్ల లాంటివి తీసేయాలన్నమాట. ఇలా మనం సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకొని వీటిని మనము ఏ ప్రాసెస్లో చేస్తానో చూపిస్తాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా పండు బారిన ఆకులు అనేది తీసేయాలండి. చాలా ఫ్రెష్గా ఉండాలి కొత్తిమీర. ఇది ఆల్రెడీ చాలా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరనే అండి. ఇలాంటి ఫ్రెష్ కట్టలలో కూడా గడ్డి అలాగే పండు బారిన ఆకులు వేరే ఆకుకూరలు కూడా మిక్స్ అయి ఉంటాయి కాబట్టి ఇలా మొత్తం మనం సపరేట్ చేసుకొని ఇలా చూపిస్తున్న మాదిరిగా వేస్టేజ్ అంతా తీసేయాలన్నమాట. చూడండి, ఇలా వేర్లు కాస్త మందంగా ఉన్న కాడలను కూడా తీసేసి ట్యాప్ ఆన్ చేసుకొని లైట్గా ప్రెస్ చేస్తూ ట్యాప్ కింద ఒకసారి ఇలా బాగా కడగాలండి. ఇప్పుడు ఇలా మనం కడుగుతున్న ఈ ప్రాసెస్లో కొత్తిమీరని నొక్కి పట్టుకోవద్దండి. లైట్గా అలా మీద మీద చేతులు వేస్తూ లైట్గా చూడండి ఈ మాదిరిగా కడిగేసుకొని వాటర్ అంతా వంపేసుకోవాలి. ట్యాప్ కింద మనము మినిమం ఒక 5 మినిట్స్ లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఇలా పైకి కిందికి అంటూ ఉన్నామంటే కొత్తిమీర కంటుకున్న మట్టి అనేది అంతా పోతుంది. ఇప్పుడు ఒక స్ట్రెయినర్ లాంటి దాంట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, వాటర్ అనేది ఇలా ఫ్రెష్గా వచ్చే వరకు నీట్గా కడుక్కోవాలి, కానీ గట్టిగా నొక్కొద్దండి, కొత్తిమీర అనేది నలిగిపోతుంది. ఇప్పుడు అలా స్ట్రెయిన్ అయిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న మాదిరిగా లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ పైకి కిందికి అన్నట్టు క్లాత్ని ఇలా నొక్కేస్తున్నామంటే అందులో ఉన్న కాస్త తడిదనం అనేది పోతుంది.
తర్వాత మనము చాక్ తోటైనా దేంతోనైనా ఇలా మనం సన్నగా తరిగేసుకోవాలన్నమాట. చూడండి, ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అంతా తరిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పరిచేసి ఫ్యాన్ గాలి కింద ఒక 2 డేస్ వరకు దీన్ని ఆరబెట్టుకోవాలన్నమాట. ఎండలో మాత్రం అస్సలు ఆరబెట్టద్దండి. ఫ్యాన్ ఫుల్గా పెట్టేసి ఒక 2 డేస్ ఆరబెట్టుకోవాలి. 1 డే అయిపోయిన తర్వాత మళ్ళీ క్లాత్ని ముడి చేసుకొని మనం పక్కన పెట్టుకొని మళ్ళీ మార్నింగ్ మళ్ళీ కూడా దీన్ని 2 డేస్ వరకైనా ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తంగా గ్యాప్ లేకుండా అంటే పల్చగా ఆరబెట్టుకోవాలన్నమాట. అప్పుడే కొత్తిమీర అనేది బాగా ఆరిపోతుంది. చూడండి, నేను 2 డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా సౌండ్ రావాలన్నమాట. తడి ఏమాత్రం ఉండకూడదు, ఇలా పొడి పొడిగా అయిపోవాలి. ఎండలో ఆరబెడితే స్మెల్ అనేది పోతుంది. కాబట్టి చూడండి, 2 డేస్ తర్వాత ఫ్యాన్ గాలికి ఆరిన తర్వాత ఎంత బాగా అయిపోయిందో కొత్తిమీర. ఇలా బాగా ఆరిపోయిన తర్వాత దీన్ని మనం ఎయిర్ టైట్ బాక్స్లో అయినా సరే, జిప్లాక్ కవర్స్ అయినా సరే అండి. చూడండి, నేను ఒక జిప్లాక్ కవర్ తీసుకొని అందులో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకు 6 మంత్స్ వరకైనా పాడవకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొత్తిమీరని మనం తీసుకొని వేసుకోవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల వీడియోస్ ఉన్నాయి. Please like, share and subscribe. Thanks for watching.